హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. నిన్న ఒక ఇద్దరు 2 పర్సన్స్ అయితే నా దగ్గరకు వచ్చారు. నేను షాప్ కాడ ఉన్నప్పుడు వచ్చి మీరు కొన్ని కొన్ని షాప్ గురించి సజెషన్స్ ఇచ్చారు. సరే ఇస్తున్నారు కదా, నేను సరే అన్నాను, కట్టాను. తర్వాత వాళ్ళు మీరు ఒక గంట టైం మాకు ఇస్తారా అండి, మీకోసం మేము ప్రార్థన చేస్తా అన్నారు. లేదు సార్, నాకు అలాంటి ఇంట్రెస్ట్ లేదు, thank you వద్దని నేను అన్నాను. లేదు మేడం, అసలైన దేవుడిని వద్దనుకుంటున్నారు మీరు, అసలైన దేవుడు ఆయనే, ఆయన మీరు వద్దనుకుంటున్నారు, ఆయన గురించి మీకు తెలియదు అన్నారు. లేదండి, మా అమ్మగారు మా చెల్లి కూడా దేవుడిని నమ్ముకున్నారు, నేను ఎప్పుడు వాళ్ళని వ్యతిరేకించలేదు. అలాగని వాళ్ళు నన్ను రమ్మనరు, నేను వాళ్ళని రమ్మని అన్నాను. ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళే కదండి అంటే, లేదండి అయితే మీ అమ్మగారు మీ చెల్లి మేము ఇంతవరకు అన్నారంటే దేవుడు నన్ను కూడా పంపారండి మిమ్మల్ని మారమని చెప్పి అన్నాడు. లేదండి, నేను అలాంటి ఏ ఉద్దేశం లేదండి అన్నాను. ఒక్క పావు గంట సేపు అలాగే తినేసాడండి నా బుర్ర పట్టుకుని అతను. సరే వచ్చిన వ్యక్తిని వెళ్ళమని అనకూడదు కాబట్టి నేనేం మాట్లాడలా. తర్వాత సూర్యుడు చంద్రుడి గురించి మాట్లాడారండి. చంద్రమండలాల మీదకి వెళ్తారు కానీ సూర్యమండలాల మీదకి వెళ్ళం, దేవుడు సృష్టించాడు వెలుగుని చీకటిని వేరువేరుగా చేశారని చెప్పాడండి. అప్పుడు ఒకటి అడిగానండి నేను, మీరు ఎంతసేపు మాట్లాడారు కాబట్టి నేను ఒకటి మాట్లాడతానండి. సూర్యుడు చంద్రుడు అన్నారు కాబట్టి సూర్యుడు చంద్రుడు గాలి వాయువు అగ్నిదేవుడు భూదేవి నవగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి హిందూ పురాణాల ప్రకారం గ్రంథాల ప్రకారం ఇది హిందువుల పేర్లండి. అలాగే మీ బైబిల్ ప్రకారం మీ దాంట్లో వీటికి పేర్లు ఏమున్నాయండి అని అడిగానండి. మీ దేవుడు సృష్టించారంటున్నారు కదా, మరి మీ దేవుడు సృష్టించిన దాంట్లో హిందువుల పేర్లు ఎలా వచ్చినాయి మీరు చూసి చెప్పండి అన్నాను. లేదండి అది ఆదికాండంలో ఉంటుందండి, మేము ఆదికాండంలో చూసి చెప్తామండి అన్నారు. సరే చెప్పండి అన్నాను. మనం ఒక పేస్ట్ వాడుతున్నట్టు సబ్బు వాడుతున్నట్టు షాంపూ వాడుతున్నట్టు బ్రాండ్ వాడాలండి దేవుడి విషయంలో అన్నాడండి అతను నాతోటి. బ్రాండ్ వాడతాం ఏంటండి దేవుడి విషయంలోని? ఇప్పుడు మనం పుట్టినప్పుడు తల్లిదండ్రులు బ్రాండ్ చూసుకుని పుడతామా? తల్లిదండ్రులు పుట్టాక మనం బ్రాండ్ చూసుకుని బ్రాండ్ లేదని మానేసి వెళ్ళిపోతామా? ఈ రెండు చేయం కదండి. దేవుడి విషయంలో బ్రాండ్ ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాను నేను. ఎవరిని కించపరిచి కాదండి, వాళ్ళు మాట్లాడే మాటలకు నేను అలా సమాధానం ఇవ్వాల్సి వచ్చింది. అందులో చూశారు, చూసి అయ్యి చెప్తున్నారు. ఏండి నాకు మీ అంత జ్ఞానం లేకపోవచ్చు, కానీ మీరేమో అందులో చూసి చెప్తున్నారు, నేను ఏమీ చూడకుండా మిమ్మల్ని అడుగుతున్నానని నేను. సరే మీ ఒక మాట అండి, ఇప్పుడు మనం భూమి మీద నడుస్తున్నాం కదా, మేము భూదేవి దండం పెట్టుకుని పొద్దున్నే దండం పెట్టుకుని అడుగు పెడతామండి. అలాగే ఆ భూదేవికి మీ దాని ప్రకారం ఏం పేరు ఉందని అడిగానండి. అంటే ల్యాండ్ అంటండి. నేను అడిగింది ఇంగ్లీష్లో కాదండి, తెలుగులో ఏం పేరు ఉందో చెప్పండి అన్నాను. ఏం పేరుందంటే భూమి అని ఉంటుందన్నాను. అవునే కదండి భూదేవి అంటారు, మరి ఇంకా మారమని చెప్తారేంటండి? మీ దగ్గరకు వచ్చి మేము మారండి అని మేము అనట్లేదు, మా దగ్గరకు వచ్చి మీరు మారండి అని మాకు చెప్పొద్దండి. ఇది భారతదేశం అన్నది తెలుగు సాంప్రదాయాలకి పుట్టినిల్లండి, ఇది హిందూ దేశం, ఇది మీరు ఎక్కడికో తీసుకొచ్చి నా దగ్గర ఎందుకు చెప్తున్నారండి అని అన్నాను నేను. అంటే భారతదేశం హిందూ దేశం అని అడుగుతున్నారండి. భారతదేశం హిందూ దేశం కాదని ఎవరన్నారండి? భారతదేశం హిందూ దేశమే.
నేను మళ్ళీ మనం పైకెళ్ళాక కొన్ని ఆయన ప్రభువు చూసుకుంటాడండి అయ్యి అని చెప్తున్నాడండి. నాకేమీ అవసరం లేదండి. నేను పైకెళ్ళాకైనా, కిందున్నా, ఎక్కడున్నా నాకు నా శివయ్య చూసుకుంటాడు. మీరు ఎటువంటి ఇబ్బందులు పడక్కర్లేదు. నా శివయ్య ఉన్నాడండి. అన్నిట్లికి ఆయనే మూలం. ఆయన లేనిది జగత్తే లేదసలా అని అన్నాను నేను. ఇలాగ చాలామంది చాలా చోట్ల అంటే నేను అందరినీ మాట్లాడతలేదు. ఇలా కొంతమందయితే ఉన్నారండి. వాళ్ళకి మట్టుకే ఈ వీడియో.